హాయ్ అండి, ఇదిగోండి ఈవేళ నువ్వులు సిమ్మిడి చేసుకుంటున్నాం మేము. ఇదిగోండి కేజీ నువ్వులు, ఇదిగోండి కేజీ బెల్లం, తురుము పెట్టుకున్న బెల్లం. ఈ నువ్వులు దోరగా ఎగిపోయాయి కదా, మరీ ఎర్రగా అయిపోతే సిరిసేది వస్తుంది. గిన్నెలో వేసేసాను కదా మిక్సీ గిన్నెలో, ఇప్పుడు మిక్సీ వేస్తాను. ఇదిగోండి చాలా గట్టిగా తిరుగుతుంది మిక్సీ. ఇన్నాళ్ళు పెద్దోళ్ళు రోట్లో కుమ్మేవారండి, రోకలు పెట్టి. ఇది బయటకు తీసేస్తాను ఇప్పుడు. ఇదిగోండి నలిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో బెల్లం వేస్తాను. బెల్లం వేస్తాను కదా, ఇందులో తురుము పెట్టుకున్న బెల్లం మొత్తం అంతా మిక్సీ పెట్టేసాం కదా, దీన్ని మొత్తం ఒకసారి కలిపేసి ఉండలు చేస్తాను. నువ్వులు రెడీ అయిపోయి నువ్వులు వేయించేసి అట్లా ముందు మిక్సీ పట్టేసి పొడవు కింద మళ్ళీ బెల్లం తురుము పెట్టుకున్న బెల్లం వేసి, ఎందుకంటే మళ్ళీ మిక్సీ పట్టి ఉండలు ఎలా చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇది మనం తింటే దీనికి శరీరానికి చాలా మంచిదండి.